ఓం నమః శివాయ. కైలాసవాసుడు ఆ పార్వతీ పరమేశ్వరుడు మన కలలో కనిపిస్తే అది సామాన్యమైన విషయం కాదు. ఎన్నో జన్మల పుణ్యఫలముంటే తప్ప ఆ మహదేవుడు మన స్వప్నంలో సాక్షాత్కరించడు అని పెద్దలు చెబుతుంటారు. అసలు శివుడు కలలో కనిపిస్తే మన జీవితంలో ఏం జరగబోతోంది? అది మంచికి సంకేతమా లేక రాబోయే గండానికి హెచ్చరిక అనే సందేహాలు చాలామందికి వస్తుంటాయి. ఈరోజు మనం ఆ పరమశివుడు కలలో కనిపిస్తే స్వప్నశాస్త్రం ప్రకారం ఎలాంటి ఫలితాలుంటాయో, ఆ సంకేతాలను మనం ఎలా అర్థం చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా దేవుడు కలలో కనిపిస్తే అది శుభసూచకమే. అందులోనూ భోళాశంకరుడు కనిపిస్తే మీ జీవితంలోని కష్టాలు, కన్నీళ్లు త్వరలోనే మంచులా కరిగిపోబోతున్నాయని అర్థం. శివుడు లయకారుడు, అంటే పాతదాన్ని అంతం చేసి కొత్తదాన్ని సృష్టించేవాడు. కాబట్టి శివుడు కలలోకి వచ్చాడంటే మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక పాత సమస్య లేదా అనారోగ్యం తొలగిపోయి ఒక కొత్త సంతోషకరమైన అధ్యాయం మొదలు కాబోతోందని అర్థం చేసుకోవాలి. అయితే శివుడు ఏ రూపంలో కనిపించాడనేది ఇక్కడ చాలా ముఖ్యం. ఒక్కో రూపానికి ఒక్కో అర్థముంటుంది. ఒకవేళ మీకు కలలో శివలింగం కనిపిస్తే అది అఖండ విజయానికి సంకేతం. మీరు ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి లేదా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడానికి ఇదే సరైన సమయం అని ఆ దేవుడు మీకు హింటిస్తున్నట్లు లెక్క. శివలింగమనేది సృష్టికి మూలం. కాబట్టి నిరుద్యోగులకు ఉద్యోగం, సంతానం కోసం ఎదురుచూసేవారికి పిల్లలు పుట్టే అవకాశముందని స్వప్నశాస్త్రం చెబుతోంది. కొందరికి శివుడు ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నట్లు కనిపిస్తాడు. ఇలా కనిపిస్తే మీ మనసులో ఉన్న అలజడి తగ్గిపోయి ప్రశాంతత లభిస్తుందని అర్థం. విద్యాభ్యాసం చేసే విద్యార్థులకు లేదా మానసిక ఒత్తిడితో బాధపడేవారికి ఈ కల చాలా మంచిది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీ వెనక ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నాడని, మీ జ్ఞానాన్ని పెంపొందిస్తున్నాడని దీని భావం. మరికొందరికి శివుడు తాండవం చేస్తున్నట్లు లేదా నాట్యం చేస్తున్నట్లు కనిపిస్తుంటాడు. చాలామంది ఇది కోపానికి సంకేతమని భయపడతారు. కానీ భయపడాల్సిన పనిలేదు. శివుడి తాండవమంటే సృష్టిలోని చెడును నాశనం చేయడం. మీ జీవితంలో ఉన్న శత్రువులు మిమ్మల్ని కిందకు లాగాలని చూసేవారి ప్రయత్నాలు విఫలమవుతాయని, మీరు ఆర్థికంగా బలపడతారని ఈ కల సూచిస్తుంది. ఇది మీలోని శక్తిని నిద్రలేపే సమయం. అత్యంత అరుదుగా కొంతమందికి శివుడు, పార్వతీదేవి కలిసి అర్ధనారీశ్వర రూపంలో లేదా జంటగా కనిపిస్తారు. ఇది దాంపత్య సుఖానికి, బంధాల బలపడటానికి తిరుగులేని సంకేతం. భార్యాభర్తల మధ్య గొడవలుంటే అవి సమసిపోతాయి. అవివాహితులకు త్వరలోనే కళ్యాణ ఘడియలు వస్తాయని అర్థం. అలాగే కలలో శివాలయం కనిపించినా, మీరు గుడిలో పూజ చేస్తున్నట్లు కనిపించినా అది చాలా మంచిది. మీకు తెలియకుండానే మీకున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు నయమవుతాయని దీని అర్థం. కానీ ఒకవేళ శివుడు ఉగ్ర రూపంలో కోపంగా ఉన్నట్లు కనిపిస్తే మాత్రం మనం కాస్త జాగ్రత్త పడాలి. మనం చేస్తున్న పనుల్లో ఏదో తప్పుందని లేదా మనం నడుస్తున్న దారి సరైనది కాదని ఆ తండ్రి మనల్ని హెచ్చరిస్తున్నట్లు భావించాలి. మన ప్రవర్తనను, మన నిర్ణయాలను ఒకసారి సరిచూసుకోవాల్సిన అవసరముందని అది గుర్తు చేస్తుంది. శివుడికి సంబంధించిన పాము, త్రిశూలం, డమరుకం లేదా నెలవంక వంటివి విడిగా కనిపించినా కూడా శుభమే. త్రిశూలం కనిపిస్తే మీకు రక్షణ కవచంలా దేవుడు తోడున్నాడని, పాము కనిపిస్తే ఆకస్మిక ధనలాభం కలుగుతుందని నమ్మకం.
గంగాదేవి శివుడి తల నుండి జాలువారుతున్నట్లు కనిపిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుందని అర్థం. చివరగా ఒక ముఖ్యమైన విషయం. శివుడు కలలో కనిపించిన మరుసటి రోజు వీలైతే దగ్గర్లోని శివాలయానికి వెళ్లి ఒక చెంబుడు నీళ్లు, కాసిన్ని పాలు పోసి అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. అంతకంటే ముఖ్యంగా దేవుడు కలలో కనిపించిన విషయాన్ని ఎవరికీ గొప్పగా చెప్పుకోకూడదు. పవిత్రమైన అనుభూతులను మనసులోనే దాచుకుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు పూర్తి స్థాయిలో అందుతుంది. ఆ భోళాశంకరుడి ఆశీసులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుందాం.